గ్రద్ద తన జీవితంలో ఒక గొప్ప నిర్ణయం ద్వారా ఒక విలువైన పాఠాన్ని మనకు నేర్పుతుంది. గద్ద సుదీర్ఘ ఆయుష్ కలిగిన ఒక పక్షి. అది దాదాపు 70 సంవత్సరాల వరకు జీవిస్తుంది. ఈ క్రమంలో అది 40 సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి ముసలిదైపోతుంది. ముక్కు మొండిబారిపోతుంది, ఈకలు బరువెక్కిపోతాయి. ఆ సమయంలో అది వేటాడడం చేతగాక నిస్సహాయ స్థితిలో ఉండిపోతుంది. ఆ సమయంలో దాని ముందు రెండు నిర్ణయాలు ఉంటాయి. ఒకటి ఆకలితో చనిపోవడం, రెండోది మార్పు చెంది నూతన శక్తితో జీవించడం. గ్రద్ద ఆ సమయం లోపల రెండో నిర్ణయానికి మొగ్గు చూపుతుంది. అందుకోసం అది ఒక ఎత్తైన కొండ మీదకి వెళ్ళి తన మొండిబారినటువంటి ముక్కుని బండకేసి కొట్టుకొని ముక్కును ఊడబెరుక్కుంటుంది. కొత్త ముక్కు వచ్చే వరకు వేచి ఉంటుంది. తర్వాత తన మొద్దుబారిన ఈకలను ఒక్కొక్కటిగా ఊడబెరుక్కుంటుంది. కొత్త ఈకలు వచ్చే వరకు వేచి ఉంటుంది. ఇదంతా జరగడానికి ఒక 5 నెలల ప్రాసెస్ పడుతుంది. అదంతా పూర్తయిన తర్వాత మళ్ళీ నూతన ఉత్సాహంతో అది మరో 30 ఏళ్ల పాటు హ్యాపీగా జీవిస్తుంది. మిత్రమా, మనం కూడా మార్పు చెంది నూతన ఉత్సాహంతో ముందుకు సాగుదాం.